సినిమా రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయితే ఎలా ఉంటుంది, హిట్ అయితే ఎలా ఉంటుంది, సినిమా నిర్మాణంలో పాలు పంచుకున్న రకరకాల టెక్నీషియన్ల సంగతి ఒక్కసారి ఆలోచిద్దాం. ఫ్లాప్ అయిందనుకో నిర్మాత ఇలా అంటాడు, ఆ సీను వద్దయ్యా అని నేను తల బాదుకున్నాను, అయినా వినలేదు దర్శకుడు అంటాడు. ఇక దర్శకుడు, అయ్యా ఆ క్లైమాక్స్ అలా ఉంటే సినిమా వర్కౌట్ కాదని నేను ఎన్నిసార్లు చెప్పినా ఆ నిర్మాత వినలేదు అంటాడు. అదే సినిమా హిట్ అయిందనుకో, ఆ దర్శకుడు చెప్పిన క్లైమాక్స్ నేను కానీ చేసునుంటే మట్టి కొట్టుకుపోయింటానయ్యా అని నిర్మాత అంటాడు. అదే దర్శకుడు నిర్మాత గారితో నేను పట్టుబట్టి ఆ క్లైమాక్స్ కానీ రూపొందించకపోయింటే సినిమా నిర్మాణమే కాదు నా యొక్క కెరీర్ కూడా మట్టి కొట్టుకుపోయింటుందని దర్శకుడు అంటాడు. ఆ విధంగా హిట్ అయితే ఒక రకమైనటువంటి అభిప్రాయము, ఫ్లాప్ అయితే ఒక రకంగా అభిప్రాయము. అందుకే ఎప్పుడూ సినిమా పరిశ్రమలో విజేతకు అందరూ తండ్రులే, అపజయం మాత్రము అనాథ అంటారు.